కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 94778 94778.
మనం గొల్లప్రోలులో ఉన్నాము. గొల్లప్రోలులో 49, 51 పోలింగ్ బూతుల్లో ఆ బూతుల సమీపంలో పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు రెచ్చగొట్టే ప్రయత్నం చేశాయి. వైసీపీ జెండాలను ప్రదర్శించి జనసేన వ్యక్తులను రెచ్చగొట్టే ప్రయత్నం చేసి దీంతో కొంత ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. ఆ జెండాలు ప్రదర్శిస్తున్న వైసీపీ వాళ్ళను వీడియో తీసే ప్రయత్నం చేసిన నా మీద కూడా దౌర్జన్యం చేశారు. చివరికి పోలీసులు వచ్చి అక్కడ చెదరగొట్టడంతో కొంత వాతావరణం చల్లబడిందని చెప్పాలి. ఇప్పుడు కొంచెం కొంచెం కనీసం ఓటరు పోలింగ్ బూత్కి వెళ్లే పరిస్థితి లేకుండా ఒక పెద్ద ఎత్తున కుట్ర స్థానిక వైసీపీ ముఠా చేసిందని చెప్పాలి. ఎందుకంటే గ్లాసుకి జనసేనకు పిఠాపురంలో పెద్ద ఎత్తున స్పందన వస్తోంది. ఏకపక్షమైన ఓటింగ్ నమోదవుతా ఉంది. ఈ పరిస్థితుల్లో ఓటింగ్ని ఏ రకంగా డిస్టర్బ్ చేయాలి, భయభ్రాంతులకు చేయాలి, ఓటర్లను ఎలాగైనా ఆపాలన్న ఉద్దేశంతో మొత్తం గొడవ చేసి గందరగోళం సృష్టించారు వైసీపీ శ్రేణులు. ముఖ్యంగా అక్కడున్న స్థానిక నాయకులు, కొంతమంది వైసీపీ నాయకులు పక్కన నిల్చొని కొంతమందికి మద్యం తాగిపించి వాళ్ళతోటి జెండాలు, ముఖ్యంగా ఆడవాళ్లకు కూడా మద్యం తాగిపించి వాళ్ళతోటి జెండాలు ప్రదర్శన చేశారు. దీన్ని అడ్డుకునేందుకు వైసీపీ జనసేన శ్రేణులు ప్రయత్నం చేయడంతో కొంత గందరగోళం ఏర్పడిందని చెప్పాలి. వీడియో తీస్తున్న నన్ను కూడా కొంత ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. చివరికి పోలీసులు జోక్యం చేసుకున్నారు. ఎవరైతే జెండాలు ప్రదర్శిస్తున్నారో వాళ్ళందరినీ చెదరగొట్టి పంపించేసి కొంత శాంతియుతమైన వాతావరణం ఏర్పాటు చేశారు. ఇప్పుడిప్పుడు మళ్ళీ పోలింగ్ సజావుగా సాగుతోంది.
ఎవరికి ఓటు మీది? మర్చిపోకమ్మా. మధ్యలో రే పొట్టాడా ఎందుకురా బాబు, పనేమి లేదా? ఎలక్షన్ చెడ్డ చేసేలా ఉన్నారు మీరు. రే బాబు ఎల్లకండి, మీకు తెల్ల పాడు చేస్తారు, ఎలక్షన్ పాడు చేస్తారు. ఆడవాళ్ళు రెచ్చగొట్టేస్తున్నారు.
ఓటర్లు మినహా మరి ఎవరూ కూడా ఎన్నికల అధికారి వద్ద నుండి ముందస్తు అనుమతి లేనిదే పోలింగ్ స్టేషన్లోనికి ప్రవేశించరాదు. ఏ రాజకీయ పార్టీ వారు పోలింగ్ స్టేషన్ల వద్దకు ఓటర్లను ఆటోలలో గాని, బస్సులలో గాని, మరే విధంగానైనను గాని తరలించరాదు. ఎన్నికల రోజు పోలింగ్ స్టేషన్ చుట్టుప్రక్కల ఉన్న ఇళ్లలో ఇంటి సభ్యులు తప్పితే మరి ఏ వ్యక్తులను ఇళ్ల వద్ద ఉండనివ్వరాదు.
ఎన్నికలలోనూ పోలింగ్ స్టేషన్ చుట్టుప్రక్కల ఉన్న ఇళ్లలో ఇంటి సభ్యులు తప్పితే మరి ఏ వ్యక్తులకు ఇళ్ల వద్ద ఉండనివ్వరాదు. ఎవరైనా ఎన్నికల వ్యవస్థను ఉల్లంఘించినట్లయితే సదరు వ్యక్తులపై తగు చట్టముల ప్రకారం కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవబడును.